హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఇంట్లో పనికిరావని కొన్ని వస్తువులను పడేస్తూ ఉంటాం కదండి. ఈ వీడియో చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా పడేయరండి. అంత బాగా ఉపయోగపడే విధంగా నేనైతే ఐడియాస్ షేర్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా హెల్ప్ అవుతాయి. చివరి వరకు చూడండి, అంటే స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ముందుగా చూడండి, గాజులండి. ఇమిటేషన్ గాజులు వచ్చేసి నల్లపడిపోయాయి. ఇంతలా నల్లపడితే మనం జనరల్గా అయితే పడేస్తాం కదా, నేనైతే పడేయలేదండి. నేను మళ్ళీ వీటిని తిరిగి వాడుకోవడానికి ఈ విధంగా తయారు చేసుకున్నానండి. ముందుగా రెండు గాజులను కలిపి ఒకే గాజులాగా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అతికించానండి. చూసారు కదా, నాలుగు గాజులు ఇలా రెండు గాజుల్లాగా చేశాను. ఇప్పుడు మనకి ఒక క్లాత్ కావాలండి. ఇంట్లో ఏదో ఒకటి మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదండి, ఆ క్లాతుల్లోనే మీ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ మ్యాచ్ అయ్యేలాగా ఒక క్లాత్ను తీసుకుని ఈ విధంగా కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టాలి. కుట్టేసి ఇప్పుడు ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలండి. టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇది సింపుల్గానే అర్థమవుతుంది. అంటే దీన్ని రివర్స్ చేసుకోవడం ఎలాగో సింపుల్గానే అర్థమవుతుంది కదా, కానీ నార్మల్ వాళ్ళకి తెలియాలని నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఒక పిన్నీస్ని ఈ విధంగా పెట్టేసి సింపుల్గా ఇలా రివర్స్ చేసుకోవచ్చండి. చూడండి, క్లాత్ని ఈ విధంగా రైట్ హ్యాండ్తో కొంచెం వెనక్కి అనుకుంటూ పిన్నీస్ని అలా ముందుకు అనుకుంటూ వెళ్తే మనకి ఈజీగా క్లాత్ అనేది రివర్స్ అవుతుంది. చూసారు కదండి, మనకి ఒక నాడాలాగా వచ్చేసింది. స్టిచ్చెస్ ఎక్కడ మనకి కనిపించవన్నమాట ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఇంకా ఒక గాజును తీసుకుని ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి బాగా దగ్గరగా సూది దారంతో కుట్టాలి. అసలు లూజు లేకుండా కుట్టుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా రెండో గాజును కూడా తీసుకుని ఈ విధంగా నీట్గా మనం చుట్టుకుంటూ వెళ్ళాలండి. క్లాత్ని కొంచెం క్రాస్గా ఈ విధంగా చుట్టుకుంటూ వెళ్ళాలి, అప్పుడే మనకి నీట్గా కనపడుతుందండి. క్లాత్ బ్యాంగిల్స్ కూడా బయట మనకి దొరుకుతున్నాయి కదా, బోల్డెన్ డబ్బులు పెట్టుకునే పని లేకుండా మనమే ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు.
పాత క్లాతులు కాకుండా.
కొత్తవేనండి. అంటే మనం బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు, డ్రెస్సులు కుట్టించుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న క్లాతులు మిగులుతాయి కదా, ఆ క్లాతులనే తెచ్చుకొని మనం చక్కగా ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు. ప్రత్యేకంగా మ్యాచింగ్ కోసమని డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఈ ఐడియా చాలా బాగుంటుందండి. చూసారా, చాలా నీట్గా వచ్చింది కదా. ఫోల్డింగ్స్ అవి మనకి అందంగా కనపడుతున్నాయి. ఇలాగే వాడుకోవచ్చండి, లేదంటే దీనిపైన మీరు సింపుల్గా డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టోన్ చైన్ ఉంటే ఈ విధంగా అతికిస్తున్నాను చూడండి. జనరల్గా అయితే రెండూ కూడా వేస్ట్ అని పడేసేవి కదండి, అటు క్లాతులు ఇటు గాజులు కూడా. కానీ మళ్ళీ మనం కొత్తగా అందంగా తయారు చేసుకున్నాం. ఐడియా నచ్చింది కదా. ఇప్పుడు ఇంకా ఇంకో ఐడియా చూద్దామండి. బ్యాంగిల్ని ఇంకో రకంగా ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దాం. ఇందాకట్లాగానే సేమ్ అదే విధంగా నేను ఇంకో కలర్ క్లాత్ తీసుకుని తయారు చేశానండి. నాడాలాగా తయారు చేసి ఒక గాజుకి ఈ విధంగా కుడుతున్నాను. ఈ ఐడియా కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, కొత్తగా ఉంటుంది. కొన్ని కొన్ని వస్తువులు చూస్తే వీటిని ఎలా తయారు చేశారో అనుకుంటాము, కానీ చేస్తేనే ఇంత ఈజీనా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా గాజుని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని నాడాకి చివరన ఒక పిన్నీస్ని అయితే పెట్టాలండి. పిన్నీస్ వచ్చేసి మనకి స్టార్టింగ్లో పెద్ద అవసరం ఉండదండి, అంటే నార్మల్గానే మనం ఈ విధంగా అల్లేయచ్చు.
గాజు కొంచెం ఎక్కువగా గ్యాప్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఈ విధంగా అల్లుకుంటూ వెళ్ళొచ్చండి. సగం గాజు అల్లిన తర్వాత అయితే ఈ పిన్నిస్ మనకి ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఇప్పుడు ఉన్నా లేకపోయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు గాజుల్ని కలుపుకుంటూ ఇలా మెలక వేసుకుంటూ వెళ్ళాలి. గాజుకు మెలక వేసిన ప్రతిసారి కూడా క్లాత్ని కొంచెం టైట్గా లాగుతూ ఉండాలి. మన ఛానల్లో నేను షేర్ చేసే ప్రతి ఐడియా కూడా నేను 1కి 2 సార్లు ట్రై చేసి అందరికీ హెల్ప్ అవుతుందా లేదా అని ఆలోచించిన తర్వాతే షేర్ చేస్తానండి. కంటెంట్ లేని వీడియోస్ పెట్టి మాత్రం పొరపాటును కూడా మీ టైం నేను వేస్ట్ చేయనండి. నా ఐడియాస్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీకు టైం ఉంటే చిన్న కామెంట్ కూడా చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, బ్యాంగిల్ పూర్తయిందండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా ఒకే విధంగా అల్లుకుంటూ వచ్చేయాలి. చూసారు కదా, చాలా బాగుందండి. ఇప్పుడు కూడా మనం చక్కగా స్టిచ్చెస్ వేసుకోవడమేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. బ్యాంగిల్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మనకి కావాల్సిన సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకోవాలి గాజులు. ఎందుకంటే ఈ క్లాత్ చుట్టేసరికి సైజ్ అనేది తగ్గిపోతుంది కదా. నా గాజులు వచ్చేసి తయారు చేసిన తర్వాత సైజ్ తగ్గిపోతే మా అమ్మాయి వేసుకుంది. పిల్లలకి ప్రతి డ్రెస్ మీదకి మ్యాచింగ్ కొనాలంటే చాలా డబ్బులు అవుతాయండి. కొన్నిటి మీదకైనా మనం ఈ విధంగా తయారు చేసుకుంటే ఇదొక వెరైటీగా బాగుంటుంది. తర్వాత ఐడియా వచ్చేసి చూడండి, ఇంట్లో తీసేసిన జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదండి, టైట్ అయిపోయాయనో లేదంటే ఫేడ్ అయిపోయాయనో తీసేస్తూ ఉంటారు కదా. ఎవరన్నా వేసుకునే వాళ్ళు ఉంటే ఇచ్చేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మనకు కూడా ఇవి ఉపయోగపడతాయండి. ఒక ప్యాంట్ని కట్ చేస్తే నాకైతే 5 రకాలుగా ఉపయోగపడింది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. చూడని వాళ్ళు ఒక్కసారి చూడండి, చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఇవి మనకి ప్రతిరోజు ఉపయోగపడేయేనండి. అవి ఏంటో ఒక్కసారి వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఇంట్లో కూడా అవసరమైన వస్తువులే అన్నమాట. బయట కొనే పని లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు. జీన్స్ ప్యాంట్ కాబట్టి మనకి ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి చాక్లెట్ బాక్స్ అండి. చూడండి, ఈ చాక్లెట్ బాక్స్ చూసినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు వెంటనే ఒక ఐడియా అయితే వచ్చిందండి. చాక్లెట్లు అయిపోయే వరకు వెయిట్ చేశానండి. ఒక ట్రే తినేశారు, ఇంకా ఇంకో ట్రేలో కూడా కొన్ని చాక్లెట్లు అయితే ఉన్నాయి. కానీ నేను ఈ ఐడియా మాత్రం మీకు వెంటనే షేర్ చేయాలనిపించి చాక్లెట్లన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఈ విధంగా నేను ఉపయోగించానండి. ఇది ప్రతి మహిళకి ఉపయోగపడుతుంది. ఈ బాక్స్ కూడా చాలా బాగుందండి. అంటే కలర్ బాగుంది, అలాగే చాలా స్టిఫ్గా ఉంది. ఇప్పుడు ఇంకా చూడండి అసలైన ఐడియా. అట్ట ముక్కలు ఉంటాయి కదండి, అట్ట ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నాను. ఇలా చిన్న చిన్న బాక్సులు వచ్చేలాగా అతికించుకోవాలి. కింద వైపున అలాగే పై వైపున 2 ట్రేలు ఉన్నాయి కదండి, రెండిటికి ఈ విధంగా అతికించేసి నేను దీన్ని ఇలా వాడుకుంటున్నానండి. ఒక్కొక్క బాక్స్లో ఓ డజన్ వరకు, దగ్గర దగ్గర డజన్ వరకు గాజులు అయితే పట్టాయి. ఎంత బాగుందో కదండి. ఈ అట్ట ముక్కలన్నీ అతికించడానికి 5 నిమిషాలే టైం పట్టిందండి. నేను ప్రత్యేకంగా దీంట్లో చేసిందేమీ లేదనమాట.
కింద వైపు నుండి ట్రేలోనేమో కొంచెం పార్టీ వేర్ బ్యాంగిల్స్ అన్నీ పెట్టుకున్నాను, స్టోన్ బ్యాంగిల్స్ అవి. పై ట్రేలో వచ్చేసి నార్మల్ బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్నీ ఈ విధంగా సర్దుకున్నానండి. నాకు చాలా చాలా నచ్చింది. ఎప్పుడైనా సరే ఇలాంటి బాక్స్ వస్తే మాత్రం పొరపాటుని కూడా వదిలిపెట్టకండి. ఇప్పుడు చాక్లెట్ బాక్స్తోనే ఇంకో ఐడియా అండి. చాక్లెట్లు వచ్చిన ట్రే ఉంది కదా, ఈ బ్రౌన్ కలర్ ట్రే, దీన్ని కూడా మనం చాలా బాగా వాడుకోవచ్చు. చాక్లెట్స్ అన్నీ తీసేసాను కదండి. తీసేసి ఒకసారి నీట్గా వాష్ చేసి దీనిలో నేను వాటర్ నింపాను. ఇలా మంచినీళ్ళు పోసేసి నేను ఐస్ క్యూబ్స్ ట్రేగా వాడుకున్నానండి. ఇది కూడా సక్సెస్ అయిందండి. నా ఐడియా 100% సక్సెస్ అయిపోయింది. అందుకే వెంటనే మీకు షేర్ చేయాలనిపించింది. చూడండి ఎంత బాగొచ్చాయో క్యూబ్స్, చాలా బాగా వచ్చాయండి. నాకు ఈ సమ్మర్లో భలే పనికొస్తాయండి. ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్ ట్రే కూడా విరిగిపోయింది. అందుకే నేను ఈ విధంగా దీన్ని వాడేద్దాం అనుకుంటున్నాను. షేప్ చూసారా, భలే ఉంది కదండి. తీయడం కూడా ఈజీగా వచ్చిందండి. అసలు ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా వచ్చింది. అంటే ట్రే ఏమాత్రం చిరిగిపోవట్లేదు అనమాట. నాకు మళ్ళీ మళ్ళీ వాడుకోవడానికి కూడా ట్రే బాగానే ఉంది. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు నచ్చిందా? ఏ ఒక్క ఐడియా నచ్చినా సరే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.